కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయిస్తామని మోసపూరిత హామీలు ఇచ్చిన revanth reddy చట్టబద్ధత లేని బీసీ బిల్లులు ప్రవేశపెట్టి బీసీలను మరోసారి మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నాడని, ఇచ్చిన మాట ప్రకారం 42% బీసీ రిజర్వేషన్ ప్రకటించే వరకు బీసీలకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు బక్క నాగరాజు నేడు బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేసి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వగా బీఆర్ఎస్ పార్టీ బంద్కు సంపూర్ణ మద్దతు తెలిపింది. ఇందులో భాగంగా జనగాం ఆర్టీసీ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ సీఎం revanth reddy చట్టబద్ధత లేని బీసీ రిజర్వేషన్ తో స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసి బీసీలను మరోసారి మోసం చేయాలని చూస్తున్నాడని, మాయమాటలు చెప్పి మోసం చేయాలని చూస్తే బీసీలు చూస్తూ ఊరుకోరని, రాబోయే రోజుల్లో revanth రెడ్డికి సరైన గుణపాఠం చెప్పడానికి బీసీలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
వ్యతిరేకులారా, ఖబర్దార్, ఖబర్దార్, బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులారా, జై బీసీ, జై బీసీ.
టిఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. మొదటికెళ్ళి టిఆర్ఎస్ పార్టీ కానీ కేటీఆర్ గారు కానీ ఒకటే అంశాన్ని తెలంగాణ ప్రజలకు, తెలంగాణ బీసీలకు మేము చెప్తా ఉన్నాం. 9th షెడ్యూల్లో ఇది చేర్చకుంటే, 9th షెడ్యూల్లో ఇది పెట్టకుంటే, పార్లమెంటు ఆమోదం లేకుంటే ఈ బీసీ రిజర్వేషన్ అనేటువంటిది కేవలం రాజకీయాల కోసం వాళ్ళు మాట్లాడుతున్న అంశం తప్ప ఇది నిజంగా బీసీలకు పనికొచ్చేది కాదని ఆనాటి నుండి నేటి వరకు బీఆర్ఎస్ పార్టీ మేము చెప్తా ఉన్నాం. కానీ ఎన్నికల ముందు revanth reddy గారు బీసీ ఓట్ల కోసం, బీసీ ప్రజల్ని మోసం చేయడం కోసం కామారెడ్డిలో డిక్లరేషన్ పేరుతోని మేము 42% ఇస్తామన్నారు చెప్పిండు. కానీ ఈ రోజు ఏదైతే చట్టసభలలో జరగాల్సినటువంటి ప్రక్రియ జరగకుండా, పార్లమెంట్ లో చట్టం లేకుండా, 9th షెడ్యూల్లో దీన్ని చేర్చకుండా ఇది కేవలం బీసీలను మోసం చేసే చర్య తప్ప ఇది నిజమైనటువంటి చర్య కాదు. తొందరపాటు చర్య. హైకోర్టులో పెండింగ్ ఉంటుంది, సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంటుంది. హడావుడిగా ఎన్నికల షెడ్యూల్ను పెట్టి మేము 40 ఒక జీవో తెచ్చి ఈ విధంగా ప్రజల్ని దగా చేసిండు. నిట్ట నిలువున తెలంగాణ బీసీలను, తెలంగాణ సమాజాన్ని మోసం చేసిండు. మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని, మోసం చేసినటువంటి revanth రెడ్డికి తెలంగాణలో ఉన్నటువంటి బీసీ అంతా బుద్ధి చెప్పాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బడుగు బలహీన వర్గాలు ఏకమై, బడుగు బలహీన వర్గాలు సంఘటితమై రాబోయే రోజులలో ఈ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసినటువంటి కాంగ్రెస్ ను, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసినటువంటి కాంగ్రెస్ ను, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసినటువంటి revanth రెడ్డిని రాబోయే రోజులలో ఎండగట్టాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.